ముకుంద అయితే వాళ్ళ ఇంటికి వచ్చి వాళ్ళ ఇంటి వైపు చూస్తూ ఇలా అనుకుంటూ ఉంటుంది. ఈ ఇంటి కోడలుగా ఈ ఇంట్లో ఉండవలసిన నేను ఇలా బయట నుండి చూడవలసి వస్తుంది. ఇదంతా నా కర్మ, ఆ కృష్ణ చేసిన పని వల్లే అని చెప్పి అనుకుంటూ ఉంటుంది. ఇంతలో ఆ ఇంటి వైపు మురారి ఎక్కడ కనబడతాడా అని చెప్పి అలా చూస్తూ ఉంటుంది. ఇంతలో మురారి అయితే పైనుండి కిందకి అలా దిగి వస్తూ ఉంటాడు. అక్కడ మురారిని చూసి చాలా హ్యాపీగా ఫీల్ అవుతుంది. ఇంతలో మురారి అక్కడ ఉన్న ముకుందాన్ని చూసి, ఏంటి అక్కడ ఉన్నది ముకుందాయే కదా అని చెప్పి పరిగెత్తుకుంటూ వచ్చి ఆ ముకుందాన్ని పట్టుకుందామని చెప్పి బయటకు వస్తాడు. ముకుంద అయితే అమ్మో మురారి బయటకు వస్తున్నాడు, ఇప్పుడు నన్ను పట్టుకున్నాడంటే అంతే సంగతి అని చెప్పి ముకుంద అయితే అక్కడి నుండి తప్పించుకొని ఆ మొక్కల్లోనికి అయితే వెళ్ళిపోతుంది. ఇక మురారి అయితే ముకుంద ఆగు, ముకుంద ఆగు అంటూ అరుస్తూ పరిగెత్తుకుంటూ వెళ్తాడు. ఇక ముకుంద అలా పక్కకు వెళ్ళిపోయాక రేవతి అయితే కిచెన్లో నీటిని అలా మొక్కల్లో పోసేస్తుంది. ముకుంద వాటి నుండి తప్పించుకుంటుంది. రేవతి ఇక్కడ ఎవరైనా ఉన్నారా అని చెప్పి అనుకుంటూ ఉంటుంది. ఇక అక్కడి నుండి కూడా తప్పించేసుకుంటుంది. ఇంతలో కృష్ణ అయితే బట్టలు తీయడం కోసం అని చెప్పి బయటకు వస్తుంది. ఆ బట్టల చాటున చీరల చాటున ముకుంద అయితే తలదాచుకొని అలా దాక్కుని ఉంటుంది. ఇంతలో మురారి అటువైపుగానే వస్తాడు. కృష్ణ అలా చీరలు తీస్తూ ఉంటే ముకుంద బయటపడిపోతానేమో అని చెప్పి కంగారు పడుతూ అలా అలా పక్కకు వెళ్ళి దాక్కుంటుంది. ఇక మురారి ముకుందాన్ని పట్టుకోగలడా? If you like this video please like, share and subscribe.